ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇర్మియా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము నేను చదువుతాను. జాగ్రత్తగా గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియులారా, ఈ మాట ఎవరు ఎవరి గురించి చెప్పారు అంటే, పరిశుద్ధుడైనటువంటి దేవుడు తన యొక్క ప్రవక్త అయినటువంటి యిర్మీయాకు ప్రత్యక్షమై కూషీయుడగు ఎబెద్మెలెకు అనేటువంటి వ్యక్తితో ఈ మాటలు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, కూషీయుడైనటువంటి వాడు, అన్యుడైనటువంటి వాడు, తర్వాత షండు. కాబట్టి ఇలాంటి వ్యక్తి గురించి దేవుడు ప్రత్యేకముగా ఎందుకు ఈ మాటలు సెలవిస్తూ ఉన్నాడు? నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని ఎందుకు చెప్తూ ఉన్నాడు? ఆ తర్వాత పద్దెనిమిదవ వచనంలో కూడా నీవు నన్ను నమ్ముకొంటివి కనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను అని ఇంత గొప్ప వాగ్దానము ఒక అన్యుడైనటువంటి ఒక వ్యక్తికి, షండుడైనటువంటి ఒక వ్యక్తికి దేవుడు ఎందుకు ఈ వాగ్దానాలు ఇచ్చాడు? ప్రియులారా, ఆయన చేసినటువంటి పని ఏమిటి అని మనము ఒకసారి ఆలోచిస్తే, ప్రియులారా, ఈ ఎబెద్మెలెకు అనేటువంటి వ్యక్తి రాజు దగ్గర, రాజు ఇంటిలో పనిచేసేటువంటి ఒక షండు, అంతఃపురంలో పనిచేసేటువంటి వాడు, సిద్కియా అనేటువంటి రాజు దగ్గర పనిచేసేటువంటి వాడు. అయితే ఈ సిద్కియా అక్కడ ఉన్నటువంటి ప్రజలు, తర్వాత సిద్కియా అనేటువంటి రాజు, వీళ్ళందరూ కూడా దేవునికి విరోధముగా వారు పాపము చేస్తూ వచ్చారు. ప్రియులారా, ఆ విధముగా దేవుని మీద తిరుగుబాటు చేసి తమ ఇష్టానుసారముగా జీవిస్తూ ఉన్నటువంటి సమయంలో దేవుడు ఇశ్రాయేలు దేశం మీదకి, యూదా దేశం మీదకి దేవుడు గొప్ప తెగులు పంపిస్తూ వచ్చినాడు. అదేమిటో తెలుసా?
మరి నెబుకద్నెజర్ రాజును, కల్దీల రాజు అయినటువంటి నెబుకద్నెజర్ రాజును మరి యెరూషలేము మీదకి, అనగా యూదా దేశం మీదకి దేవుడు ప్రేరేపించి పంపిస్తూ వచ్చినాడు. ఆ పంపించటానికి ముందు దేవుడు యిర్మీయాతో ప్రకటిస్తూ సెలవిస్తూ వచ్చాడు. ఎవరైతే కల్దీల రాజు అయినటువంటి నెబుకద్నెజరు రాజుకి లోబడతారో, విధేయత చూపిస్తారో వారు రక్షించబడతారు, వారు కాపాడబడతారు. ఎవరైతే ఆ రాజుకు తిరుగుబాటు చేస్తారో వాళ్ళు హతము చేయబడతారు అని ఈ విధముగా ఆ దేశంలో యిర్మీయా ప్రవక్త ప్రకటిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క మాటలు యిర్మీయా ప్రవక్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, ఆ మాటలు ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు, ఆ దేశాన్ని పరిపాలించేటువంటి రాజుకు ఎంతో కోపాన్ని తెప్పించినాయి. ఏమిటేమిటి, ఈ వ్యక్తి శత్రువుల పక్షంగా ఉన్నాడే, శత్రువుల పక్షంగా మాట్లాడుతున్నాడే అనేటువంటి ఉద్దేశముతో యిర్మీయా మీద కోపగించి ప్రియులారా, మరి రాజు యొక్క సలహా ప్రకారము, రాజు యొక్క అనుమతి తీసుకొని యిర్మీయాను కొంతమంది ప్రజలు, ఆ కొంతమంది అధికారులు తీసుకొని వెళ్ళి గోతిలో పడవేశారు. ఆ గోతిలో నీళ్లు లేవు, కానీ మొత్తము బురదమయమైపోయినటువంటి ఆ గోతిలో యిర్మీయా త్రోసివేయబడుతూ వచ్చాడు. ప్రియులారా, గమనించారా? దేవుడు ఏదైతే చెప్పమని చెప్తూ వచ్చాడో, ఏ వర్తమానమైతే ఇచ్చాడో ఆ వర్తమానాన్ని ప్రజలకు అందిస్తూ వచ్చినప్పుడు ఎటువంటి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయో చూడండి. కాబట్టి దేవుడు ఏ వర్తమానమైతే చెప్పాడో ఆ వర్తమానం చెబుతూ ఉన్నప్పుడు తప్పకుండా ఇటువంటి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. అయినా కానీ వాటిని సహించుకొని, ఓర్చుకొని దేవుని కొరకు నిలబడి దేవుడిచ్చినటువంటి వర్తమానము ప్రజలకు అందిస్తూ వచ్చినప్పుడు తప్పకుండా ప్రజలలో మేలు కలుగుతుంది. ప్రజలకు దేవుడు మేలు చేస్తాడు. ప్రజల యొక్క హృదయాలు మార్చబడి దేవుని వైపు తిరుగునట్లుగా ప్రజలు మార్పు చెందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని పరిచర్య చేస్తున్నటువంటి ఓ సహోదరుడా, ఓ సేవకుడా, దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నదున్నట్లుగా నువ్వు ప్రకటిస్తూ ఉంటే ఒకవేళ శ్రమ ఎదుర్కొంటూ ఉన్నావా? ఒకవేళ నిన్ను సంఘములో ఉన్నటువంటి వారు, లేకపోతే చుట్టూ ఉన్నటువంటి ప్రజలు ఒకవేళ నిన్ను అనేక విధాలుగా నిన్ను హింసిస్తున్నారా, మాటలతో బాధ పెడుతూ ఉన్నారా? అయినా కానీ ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు ఏ వర్తమానమైతే ఇచ్చాడో, దేవుని దేవుడు ఏ వాక్యమైతే నీకు ఇచ్చాడో అదే వాక్యాన్ని ప్రకటించడం ద్వారా అక్కడ ప్రజలు కొంతమంది మేలు పొందుతారు. ఆ ప్రజలకు ఆశీర్వాదం కలుగుతుంది, దీవెన కలుగుతుంది. సరే ప్రియులారా, ఈ యిర్మీయా దేవుడు ఏదైతే చెప్పాడో అదే మాటలు తీసుకుని వెళ్ళి ప్రజలకు అందించడం ద్వారా ప్రజలు ఏం చేశారో తెలుసా? కోపపడి అతనును ఆ విధంగా గోతిలోకి పడద్రోస్తూ వచ్చారు.
దీనిని బట్టి ఈ గోతిలో పడవేయబడినటువంటి ఈ సంగతి అంతా కూడా ఆ రాజు అంతఃపురంలో పనిచేస్తూ ఉన్నటువంటి మరి ఆ అన్యుడైనటువంటి ఎబెద్మెలేకు అనేటువంటి ఆ షండు ఇదంతా చూస్తూ వచ్చినాడు. ఇదంతా చూస్తూ వచ్చాడు. చూసినప్పుడు ఏం చేశాడు ప్రియులారా? ఈ అన్యుడైనటువంటి ఈ వ్యక్తి రాజు దగ్గరకు ధైర్యం చేసుకుని వెళ్ళి మరి తన ప్రవక్త అయినటువంటి దేవుని ప్రవక్త అయినటువంటి యిర్మీయా మీద దయ కలిగిన వాడై రాజు దగ్గర మాట్లాడుతూ వచ్చాడు. అయ్యా, ఆయన చనిపోతాడయ్యా, మరి యిర్మీయా ప్రవక్త చనిపోతాడయ్యా, కాబట్టి ఆయన తప్పించండి అయ్యా, బయటకు తీసుకుని రండి అని ఆ విధంగా మరి మాట్లాడుతూ వచ్చినప్పుడు దేవుని యొక్క దాసుని తరపున ఈ ఎబెద్మెలేకు అనేటువంటి ఈ వ్యక్తి మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి పడిపోయినటువంటి ఆ పరిస్థితిలో నుంచి విడిపించాలనేటువంటి ఉద్దేశముతో ఆ ఎబెద్మెలేకు అనేటువంటి ఆ వ్యక్తి ప్రియులారా మరి రాజుతో మాట్లాడి ఆ గుంటలో నుండి బయటకు తీయటానికి ఈయన ఎంతో సహాయపడుతూ వచ్చాడు. కాబట్టి దేవుడు తన దాసుడైనటువంటి యిర్మీయా పక్షముగా పనిచేసి ఆ గోతిలో నుండి బయటకు తీసుకొచ్చినటువంటి కారణము చేత ఎబెద్మెలేకు అనేటువంటి ఆ వ్యక్తికి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏమని వాగ్దానం చేస్తూ ఉన్నాడు? నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవు, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించేదను. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు పక్షపాతము లేనటువంటి వాడు. ఆయనలో ఏ విధమైనటువంటి పక్షపాతము లేదు. అందరినీ సమానముగా చూసేటువంటి వాడు. ఆయన ఎరిగిన వారైనా ఎరగని వారైనా, ఆయనను నమ్ముకున్న వారైనా నమ్ముకోని వారైనా, ఆయనను ప్రేమించేవారైనా ప్రేమించని వారైనా, అందరి విషయంలో దేవుడు తన యొక్క ఉపకారములను ప్రజల పట్ల చూపిస్తూ ఉన్నాడు. అయితే ఈ అన్యుడైనటువంటి వ్యక్తి చేసినటువంటి ఆ మేలును బట్టి, తన తన దాసుడైనటువంటి యిర్మీయా పక్షంగా చేసినటువంటి ఆ మేలును బట్టి ప్రిలారా దేవుడు తనకు మేలు చేయాలని ఆయన ఉద్దేశించాడు. చూశారా? కాబట్టి దేవుడు ఎవరైతే తన దాసుల పక్షముగా ఉపకారము చేస్తారో దేవుడు వారిని మర్చిపోయేవాడు కాదు, వారికి తప్పకుండా మేలు చేస్తాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, మీ దగ్గర పనిచేసేటువంటి దేవుని దాసులు సేవకులు ఎవరైనా కావచ్చు, వారి విషయంలో మీరు ఎలా ఉంటున్నారు? దయగలిగి ఉంటున్నారా? వారి విషయంలో మీరు అన్ని విషయాలలో మీరు మరి దయగలిగి వారితో మంచిగా మాట్లాడుతున్నారా? ప్రేమతో ప్రీతితో మాట్లాడుతూ ఉన్నారా? లేకపోతే వారిని ద్వేషిస్తూ వారి మీద లేనిపోని మాటలు కల్పించి వారిని దుఃఖపెడుతూ వారిని బాధిస్తూ ఉన్నారా?
మా ప్రియమైన సహోదరుడా సహోదరి, ఒకసారి ఆలోచించండి. ఒక అన్యుడైనటువంటి ఒక వ్యక్తి తన దాసుడైనటువంటి యిర్మీయాకు చేసినటువంటి మేలును బట్టి దేవుడే కల్పించుకొని ఎబెద్మెలెకు అనేటువంటి ఆ వ్యక్తికి దేవుడు మేలు చేయాలని ఆయన దేవుడు ఉద్దేశిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు నీ విషయంలో కూడా నీ జీవితంలో కూడా మేలు చేయాలంటే దేవుని యొక్క దాసులకు నీవు లోబడి ఉండు. దేవుని యొక్క దాసులకు మేలు చేయి, వారికి ఉపకారము చేయి. తప్పకుండా దేవుడు వారి విషయంలో నీకు కూడా మేలు చేస్తాడు. అందుకని యేసుప్రభు వారు ఈ లోకంలో జీవించున్నటువంటి కాలంలో ఒక మాట చెప్పాడు. ఎవరైతే దేవుడు పంపించినటువంటి వారిని చేర్చుకుంటారో మరి ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకుని వాడు ప్రవక్త ఫలము పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకుని వాడు నీతిమంతుని ఫలము పొందును, మరియు శిష్యుడని ఒకడు ఈ చిన్నవారిలో ఒకరిని చేర్చుకుంటే మరి గిన్నెడు సన్నీళ్లు త్రాగనిస్తే వాడు తన ఫలము పోగొట్టుకొనడు అని దేవుడు ప్రజలతో సెలవిస్తూ వచ్చినాడు. మత్తయి సువార్త పదో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాలలో యేసు ప్రభువే ఈ మాటలు సెలవిస్తూ వచ్చారు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకుంటే నీతిమంతునికి రావాల్సిన ఫలము నీకు ఇస్తాడు దేవుడు. ప్రవక్తని ఒక ప్రవక్తను చేర్చుకుంటే ప్రవక్తకు రావాల్సినటువంటి ఫలము దేవుడు నీకు ఇస్తాడు. తర్వాత శిష్యుడని ఒక వ్యక్తిని నువ్వు చేర్చుకొని గిన్నెడు సన్నీళ్ళని ఇస్తే దేవుడు నీకు ఉపకారము చేస్తాడు, దేవుడు నీకు మేలు చేస్తాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, కాబట్టి వాక్యం వింటున్నటువంటి నీవు ఈ విషయంలో నిర్లక్ష్యము చేయకుండా దేవునికి లోబడి దేవుని యొక్క దాసులను, దేవుని యొక్క సేవకులను, లేకపోతే దేవుని యొక్క విశ్వాసులను, యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడినటువంటి బిడలను నీవు ప్రేమించి వారిని వారికి మేలు చేస్తే దేవుడు నీకు కూడా మేలు చేస్తాడు. అంతేకాదండి, మరి రెండవ తిమోతి పత్రిక ఒకటో అధ్యాయము మరి పదహారు పదిహేడు వచనాలలో ఒక మాట ఉంది. ఒనేసిఫోరు అనేటువంటి ఆ వ్యక్తి గురించి ఇక్కడ చెప్పబడుతూ ఉంది. చూడండి, ఒనేసిఫోరు ఇంటివారి యందు కనికరము చూపునుగాక, ప్రభువు కనికరము చూపునుగాక. అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంకెళ్లను గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెదికి కనుగొని అనేక పర్యాయములు నన్ను ఆదరించెను. మరియు అతడు ఎఫెసులో ఎంతగా ఉపచారము చేసెనో అది నీకు బాగుగా తెలియను. ఆ దినమందు అతడు ప్రభు వలన కనికరము పొందినట్లు ప్రభు అనుగ్రహించునుగాక. కాబట్టి ఈ ఒనేసిఫోర్ అనేటువంటి ఈ వ్యక్తి మరి పౌలు గారు చెరసాలలో ఉన్నప్పుడు ఎంతగానో మరి పౌలు గారిని ఆదరిస్తూ వచ్చాడు, ధైర్యపరుస్తూ వచ్చాడు. కాబట్టి తను ఎంతో మేలు చేస్తూ వచ్చాడు. అందుకని పౌలు గారు అంటున్నాడు, ఆ దినమందు ప్రభు తన పక్షంగా కనికరము చూపునుగాక.
దేవుడు తన పక్షంగా కనికరము చూపునుగాక అని పౌలు గారు చెప్తూ ఉన్నాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు నీవు నేను ఎవరమైనా కానీ దేవుని యొక్క దాసులను, దేవుని యొక్క ప్రజలను గౌరవించి వారికి మేలు చేసినట్లయితే దేవుడు నీకు కూడా మేలు చేస్తాడు. అందుకని ఈ ఎబెద్మెలెకు అనేటువంటి ఆ వ్యక్తితో దేవుడు చెప్పాడు, నీవు భయపడు మనుషుల చేతికి నువ్వు అప్పగించబడవు అని చెప్పాడు. కాబట్టి అంతేకాదు, నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నేను నిశ్చయంగా నిన్ను తప్పిస్తా. దేవుడు మనల్ని అనేక పరిస్థితుల్లో మనల్ని కూడా తప్పించి మనల్ని కాపాడి భద్రం చేస్తాడు. ఎప్పుడు దేవుని యొక్క దాసులను మనం చేర్చుకొని వారి పట్ల దయ చూపిస్తూ వారికి మేలు చేస్తే దేవుడు మన విషయంలో కూడా ఆ విధంగా చేస్తాడు. ప్రభు మనకు ఆ విధంగా సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా నాయన, మరి అబెద్మెలెకు అనేటువంటి నాయన మరి ఆ అన్యుడైనటువంటి ఆ వ్యక్తి యిర్మీయా విషయంలో ప్రభువా మరి ఎంతో నాయన మేలు చేశాడు. మరి గుంటలో పడిపోయినటువంటి ఆ వ్యక్తి పక్షముగా, యిర్మీయా పక్షముగా రాజుతో మాట్లాడి ఆ గుంటలో నుండి తనను బయటకు తీసుకుని రావటానికి మరి ఎంతో సహాయపడుతూ వచ్చాడు. ప్రభువా, దానిని బట్టి అబెద్మెలెకు అనేటువంటి ఆ వ్యక్తికి నాయన మీరు మేలు చేయాలని వాగ్దానం చేస్తూ వచ్చారు. నీవు భయపడు మనుషుల చేతికి నువ్వు అప్పగించబడవు అని చెప్పారు. అంతేకాదు, నీవు నన్ను నమ్ముకుంటివి కనుక నిశ్చయంగా నేను నిన్ను తప్పిస్తానన్నారు. అయ్యా, మా జీవితాల్లో మేము కూడా నాయన మీ దాసులకు మేలు చేయనట్లుగా, మీ దాసులకు ఉపకారము చేయనట్లుగా అయ్యా మాకు సహాయము చేయండి. దేవా, మాకు కృప చూపించండి నాయన. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. మరి విజయ సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నా దేవా, మరి సంపూర్ణంగా దేవునిలో జీవించినట్లుగా సహాయం చేయండి. శాంసన్ సహోదరుడి కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి, బాప్తిస్మలో సహాయం చేయండి, దేవుని చిత్త ప్రకారము తన భవిష్యత్తు ఉండునట్లుగా సహాయం చేయండి. అలాగే ప్రభా మరి ప్రదీప్ కుమార్ నాయన సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. మరి కుటుంబము, స్నేహితులు వారందరికీ రక్షణ కలుగు చేయండి ప్రభా. మరి కోర్టులో నాయన ఉన్నటువంటి కేసు విషయంలో మీరే సహాయం చేయండి. అలాగే శివ సహోదరుడి కొరకు ప్రార్థన చేస్తున్నాం, తన పనిని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. అలాగే జశ్వంత్ సహోదరుడు తన కుమార్తె నాయన మరి నీట్ ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అవుతుంది ప్రభా, మరి చక్కగా ప్రిపేర్ అవటానికి సహాయం చేయండి నాయన. మరి షారాచిని సహోదరు కొరకు ప్రార్థన చేస్తున్నా, తన కుటుంబంలో మీ శాంతి సమాధానములు కలుగ చేయండి.
తన తల్లిదండ్రులకు ప్రభా మంచి ఆరోగ్యం దయచేయండి, వ్యాపారాన్ని ఆశీర్వదించండి. తన మామైనటువంటి మల్లికార్జున గారికి మారుమనసు దయచేయండి. మంజుల సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. జనవరి మరి ఐదో తారీఖున వివాహం ఉంది ప్రభా, వివాహము మీ మహిమ కొరకు చక్కగా జరిగించబడినట్లుగా సహాయం చేయండి నాయన. ప్రతి అక్కర అవసరత తీర్చండి. పావని సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన, తనకు తన చదువులో మీరు తోడుగా ఉండండి. తన తండ్రి వివాహ మరి జాబ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా, మీరు అనుగ్రహించండి. అంతేకాదు ప్రభా, మరి తన బాబాయ్ నాయన దుర్గాప్రసాద్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, రక్షణ కలుగచేయండి. తన తమ్ముడు అక్షయ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, చక్కగా చదువుకోవటానికి కావాల్సిన మీ కృపను అనుగ్రహించండి. అలాగే ప్రభా మరి శాంతకుమారి సోదరు కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన కుమారుడు పాలు నాయన రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే నాయన ఈ ప్రార్థన మనవులన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి, మేలు చేయండి నాయన. వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీరు ప్రార్థన ఆలకించారని, తప్పకుండా మీరు జవాబిస్తారని నమ్మకంతో విశ్వాసముతో యేసు ఈ పగలంతా మీరు కాపాడి భద్రపరచండి. మా పని పాటల్లో మీరు తోడుగా ఉండండి. యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.